Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చామంతి పువ్వుల గురించి చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చామంతి పువ్వులు ఏ విధంగా ఉన్నాయో. చెట్టు నిండా ఫ్లవరింగ్ ఫ్రెండ్స్, చూడటానికి చాలా చాలా అందంగా ఉంది. ఈ ఫ్లవరింగ్ ఈ విధంగా రావడానికి కారణాలు తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మా వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి షేర్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వద్దాం ఫ్రెండ్స్. ఈ చామంతి పువ్వులు అనేది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే పూస్తాయి ఫ్రెండ్స్. అది కూడా వింటర్ సీజన్లో మాత్రమే పూసే పువ్వులు ఫ్రెండ్స్. మా చామంతి చెట్టు నిండా ఫ్లవరింగ్ చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో. మీకు కూడా ఈ విధంగా ఫ్లవరింగ్ రావాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఫ్రెండ్స్. అవి ఏమిటో ఇప్పుడు వివరంగా చెప్తాం ఫ్రెండ్స్. ఈ చామంతి మొక్కలని కొంతమంది కుండీలలో నాటుకుంటారు, కొంతమంది నేల మీద నాటుకుంటారు ఫ్రెండ్స్. అయితే ఈ చామంతి మొక్కల్ని కుండీల్లో నాటుకున్నా నేల మీద నాటుకున్నా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మొక్కను నాటుకున్న కొద్ది రోజులకి ఇగురు అనేది వచ్చి సైడ్కి కొమ్మలు రావడం జరుగుతుంది. అలా వచ్చిన కొమ్మల్ని కొన్ని రోజుల తర్వాత వాటిని కట్ చేసుకోవాలి. మనకి సైడ్ కొమ్మలు అనేది ఎన్నైతే వస్తాయో వాటిని ఆ విధంగా కట్ చేస్తూ ఉంటే మళ్ళీ ఆ కొమ్మల నుంచి మళ్ళీ సైడ్ కొమ్మలు రావడం మొదలేస్తూ ఉంటాయి. ఈ విధంగా గుబురుగా మొక్క పెరిగి ఈ పువ్వులు అనేది గుత్తులు గుత్తులుగా చెట్టు నిండా పూస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. కొమ్మలు అనేది కట్ చేస్తేనే ఈ విధంగా పువ్వులు రావు ఫ్రెండ్స్. వీటికి కొన్ని ఎరువులు కూడా ఇవ్వవలసి ఉంటుంది. ఇక్కడ మీకు రెండు రకాల పూల మొక్కలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ రెండింటి నుండి కూడా ఫ్లవరింగ్ అదే విధంగా ఉంది ఫ్రెండ్స్. అయితే ఈ చామంతి మొక్కలకు కొంతమంది ఫెర్టిలైజర్స్ ఇస్తారు ఫ్రెండ్స్. అయితే మేము ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వకుండానే చెట్టు నిండా పూలు పూసాయి ఫ్రెండ్స్. కానీ మేము మాత్రం పశువుల ఎరువు వేస్తాం ఫ్రెండ్స్. అందుకు చెట్లకు పోషకాలు అంది చెట్టు పచ్చగా దట్టంగా గుమ్మటంగా ఉండి పువ్వులు గుత్తులు గుత్తులుగా విరగబోస్తాయి ఫ్రెండ్స్. ఇలా ఇంటి ముందు పూల మొక్కలను చూస్తూ ఉంటే మనసుకి ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తూ ఉంటుంది ఫ్రెండ్స్.
ఈ చామంతి మొక్కను చూస్తూ ఉంటే నాకు ఒక పాట గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్. దాన్ని ఇప్పుడు పాడబోతున్నాను ఫ్రెండ్స్. చామంతి పువ్వా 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 నీకు బంతి పూల మేడ కట్టనా, రంగేలి రవ్వ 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 నా సోకులన్నీ రంగరించనా, ఓలమ్మ కన్నె మొక్క అందివ్వే పాల బుగ్గ అదిరింది రయ్య చెప్ప ఇంకింకా నేను వద్దా, ఇచ్చుకో పిల్లదానా అదేదో ఇచ్చుకో కుర్రదానా, ఇచ్చుకో పిల్లదానా అదేదో ఇచ్చుకో కుర్రదానా, చామంతి పువ్వా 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 నీకు బంతి పూల మేడ కట్టనా, రంగేలి రవ్వ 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 నా సోకులన్నీ రంగరించనా. పాట నచ్చితే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చామంతి పూలలో కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి ఫ్రెండ్స్. అవును, మీరు విన్నది నిజమే. చామంతి పూల నుంచి తీసిన కొన్ని పదార్థాలతో చామంతి టీ పొడిని తయారు చేస్తారు. చామంతి పూలతో చేసిన టీని త్రాగటం ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ చామంతి టీ పొడి అచ్చం గ్రీన్ టీ పొడి లెక్కనే ఉంటుంది. చామంతి పూల టీ అందించే ఔషధ గుణాలు కూడా గ్రీన్ టీ లాగా అద్భుతంగా ఉంటుంది. చామంతి పూల టీని నిత్యం త్రాగితే గ్రీన్ టీతో మనం ఎన్ని బెనిఫిట్స్ అయితే పొందుతామో అన్ని బెనిఫిట్స్ ఈ చామంతి టీ పొడిలో పొందవచ్చును. ఈ చామంతి టీ రుచి మాత్రం చాలా వెరైటీగా ఉంటుంది. చామంతి టీని త్రాగటం వల్ల కలిగే లాభాలు ఏమిటో తెలుసుకుందామా? చామంతి పూలతో తయారు చేసే టీలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ గుణాలు అధికంగా ఉంటాయి. ఇది మన శరీర రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగనే ఇన్ఫెక్షన్స్ నుండి కాపాడుతాయి, మనకు రిలాక్స్ని ఇస్తుంది. చామంతి పూల టీ త్రాగటం వలన ఒత్తిడి, ఆందోళన అనేది క్షణాల్లో దూరం అవుతుంది. బాగా తలనొప్పిగా ఉంటే చామంతి పూల టీని త్రాగండి, వెంటనే తలనొప్పి దూరం అవుతుంది. అదేవిధంగా మైండ్ రిలాక్స్ అవుతుంది. చామంతి పూల టీ త్రాగటం వల్ల నిద్ర బాగా పడుతుంది. డయాబెటీస్ ఉన్నవారు ఈ టీ త్రాగితే మంచి ఫలితం ఉంటుంది. ఈ టీ త్రాగటం వలన రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు అదుపులో ఉండటం వలన డయాబెటీస్ కంట్రోల్ అవుతుంది.
చామంతి పూల టీ నిత్యం త్రాగితే డయాబెటీస్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. అదేవిధంగా గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం, ఎసిడిటీ వంటి సమస్యలు తగ్గుతాయి. చూశారుగా ఫ్రెండ్స్, చామంతి పూలలో ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. మీరు కూడా ఈ చామంతి పూల టీని త్రాగి ఆరోగ్యంగా ఉండండి. ఈ చామంతి పూల మొక్క వల్ల ఆరోగ్యంతో పాటు మన ఇంటి ముందు గార్డెన్లో అందాన్ని పెంపొందించుతుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.